హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది బుధవారం రోజు వీడియో అండి. యాక్చువల్గా సోమవారం సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత చెదమందు కొట్టాను అనమాట. ఇక్కడ మంగళవారం పొద్దున్న కూడా మంచిగానే పడిపోయాయి చెద పురుగులు. బుధవారం రోజు కూడా, బుధవారం రోజైతే ఇంకా ఎక్కువ పడ్డాయి. సెకండ్ డే ఈ రోజుకి కొట్టి నేను యాక్చువల్గా మేము ఎవ్రీ ఇయర్ చెదముందు కొట్టిస్తూనే ఉన్నాను. కానీ ఏంటో తెలియట్లేదు, తనతో మాట్లాడితేనేమో చచ్చిపోయినాయి అలాగే బయటకు వస్తాయి అక్క అని అంటున్నాడు. ఇవి కూడా చచ్చిపోయే పడిపోయినాయి లేండి. ఇంకా చిన్న చిన్న బగ్స్ ఉంటాయి కదా, అవి కూడా చచ్చిపోయి పడిపోయినాయి. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నేను ఎంత కీన్గా అబ్జర్వ్ చేస్తానంటే ప్రతీది కూడా చెద ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి ఇలాంటివన్నీ కీన్గా అబ్జర్వ్ చేస్తానన్నమాట. అందుకే ఇంత పర్టికులర్గా చూసి మీకు కూడా చూపిస్తున్నాను. చెద పురుగులతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి బాబు. నేను ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటాను, అందుకే కొంచెం ప్రొటెక్టెడ్గా ఉంటాను అనమాట. ఈరోజు పొద్దున్న లేవడానికి చాలా లేట్ అయింది. 6:45కి లేచాను. ఈరోజు లంచ్ ఏం చేయలేదు, అసలు ఇంట్లో వంటే చేయలేదన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఆంటీ వచ్చేస్తుంది కదా అని చెప్పేసి లేచి డస్టింగ్ చేసేసాను. తను వచ్చింది లోపల. ఆ చెద పురుగుల్ని చూసుకుంటూ ఉన్నాను అనమాట. రెగ్యులర్గా అవి చూస్తూనే ఉంటాను అనమాట. ఈరోజు ఏంటంటే ఇంక వంట పని ఎలాగా లేదు కదా అని చెప్పి మొన్న కడిగాను కదా మొక్కలు, ఆ మొక్కల్లో వాటర్ ఫిల్ చేస్తున్నాను అనమాట. నీళ్ళల్లో పెంచే మొక్కలు కదా ఇవి, బాగానే వాటర్ లాగుతున్నాయి. ఇవి కూడా మంచిగా కొమ్మ అంటే కొమ్మలు కాదు ఏమనాలి, రూట్స్ చాలా మంచిగా ఫామ్ అయ్యాయి. అసలు తెల్ల సీసాల్లో ఉన్న రూట్స్ చూస్తే నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇవైతే చెప్పాను కదా నేను ప్రియా పచ్చడి సీసాల్లో పెట్టాను అని చెప్పి, వీటి నుంచి అయితే రూట్స్ చాలా బాగా కనిపిస్తున్నాయి. కొన్ని కొన్ని అయితే ఎండిపోతున్నాయి ఆకులు, కొన్ని కొన్ని బాగానే ఉంటున్నాయి. ఎండిపోయినాయి అప్పటికప్పుడు తీసేస్తున్నాను ఈ మధ్యన, ఎక్కువ ఉంచట్లేదు, దానివల్ల వేరే వాటికి కూడా స్ప్రెడ్ అవుతుంది కదా అని చెప్పి. కానీ రూట్స్ అయితే చాలా బాగా ఫామ్ అయ్యాయి, మంచిగా ఉన్నాయి అని అనిపించింది నాకు. ఇవి చూస్తే మీకు ఎలా అనిపిస్తున్నాయి? మీరు కూడా పెంచుకోవాలి అని అనుకుంటున్నారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, పెంచేసుకోండి మీరు కూడా. నీళ్ళల్లో చాలా ఈజీగా పెంచుకోవచ్చండి మనీ ప్లాంట్స్. ఇదేంటి క్వీన్ మగ్గు చూపిస్తున్నది అని అనుకుంటున్నారా? ఇది నాకు ఐసిఐసిఐ లోంబార్డ్ వాళ్ళు నా పుట్టినరోజుకి గిఫ్ట్గా పంపించారు. ఇందులో నేను ఈరోజు వంట చేయలేదని చెప్పాను కదా, ఓట్స్ పట్టుకుని వెళ్తున్నాను అనమాట. ఓట్స్ బెల్లము ఈ రెండు కలిపి తీసుకుని వెళ్తాను. యాక్చువల్గా నేను ఐసిఐసిఐ లొంబార్డ్లో ఉన్నప్పుడు కూడా అంతే తీసుకుని వెళ్ళేదాన్ని. ఓట్స్ పంచదార తీసుకుని వెళ్ళేదాన్ని అప్పుడు. ఇప్పుడైతే పంచదార తినట్లేదు కాబట్టి బెల్లం తీసుకుని వెళ్తున్నాను. యాక్చువల్గా మాకు ఆఫీస్లో పాలు ఉంటాయన్నమాట. పాలు, tea, coffee, black coffee, green tea, ఏమంటారు, చాక్లెట్ పౌడరు, బాదం పౌడరు, సూప్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మనకి ఏది కావాలంటే అది తాగొచ్చు. సో నేనైతే ఇందులో పాలు పోసుకుందాంలే, వేడివేడి పాలు అని చెప్పి, లంచ్ ఏం చేయలేదు కదా, బయట కూడా తినడం ఎందుకులే అని చెప్పి ఇది పట్టుకొని వెళ్తున్నాను అనమాట. బేసిక్గా స్విగ్గీలో ఆర్డర్ చేసుకోవాలంటే ఫ్రాంక్లీ స్పీకింగ్ మినిమం 250 రూపీస్ ఉండాలండి. మన ఒక్కళ్ళం తినడానికి దట్టు అది మనకి టమ్మీ ఫుల్గా కూడా ఉండదు, ఎందుకులే అని చెప్పి నేను ఇలా పట్టుకుని వెళ్తున్నాను. అన్ఫార్చునేట్గా ఏమైందంటే నా టీమ్మేట్ తను తెచ్చుకున్నాడు బయట నుంచి, నేను తను అది తినేసాము. ఇది సాయంత్రం ముగ్గురం తిన్నామన్నమాట. సో ఓట్స్ని కూడా ఇలా ఖాళీ చేసామన్నమాట ఈరోజు. ఇంకా స్నానం చేసేయాలి, టైం అయిపోయింది. మొక్కలకి నీళ్ళు పోసేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి స్నానం చేయడానికి వెళ్ళాను అనమాట.
Cockroach killer gel అడిగారు కదా సిరి, నువ్వు అడిగావు కదా, ఇదిగో ఇదే నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. చాలా ఈజీగా చచ్చిపోతాయి, అసలు ఉండనే ఉండవు ఇది పెట్టుకుంటే, నా ఒపీనియన్. 1+1 ఆఫర్ వచ్చింది, 228 రూపీస్ 1+1 ఆఫర్ వచ్చింది. ఇది అన్నిటిలోనూ పెట్టేస్తాను నేను, వంటగదిలో, బెడ్రూమ్స్ అన్నిటిలోనూ పెట్టేస్తాను, వార్డ్రోబ్స్ దగ్గర అంతా కూడా. కానీ ఇది ఎండాకాలం ఏంటంటే మెల్ట్ అయ్యి కరుగుతుంది అనమాట. అదొక్కటే కొంచెం మనం చూసుకోవాలి, కొంచెం కరిగినప్పుడు కొంచెం జాగ్రత్తగా తుడుచుకోవాలి. కానీ మంచి ఎఫెక్టివ్ అనమాట ఇది. ఇది 228 రూపీస్ మనమే పెట్టేసుకోవచ్చు. అదే టర్మైట్ వాళ్ళు పెట్టాలి అని అంటే ఒక 1200 నుంచి 800 నుంచి 1200 తీసుకుంటారని తీసుకుంటారు, నా ఒపీనియన్ కాదు, తీసుకుంటారు. ఎందుకంటే నేను కూడా ఆల్రెడీ ఒకసారి పెట్టించాను కాబట్టి చెప్తున్నా పర్టికులర్గా. సో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే పోస్ట్లో కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పెడతాను, ఎవరికైనా కావాలి అని అంటే చూడండి. మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ ఇదైతే, నాకైతే మంచిగా హెల్ప్ అయింది, మీకు కూడా హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. మోరోవర్ నేను ప్రతి సంవత్సరము టర్మైట్ చేపిస్తాను, టర్మైట్ కంట్రోల్ చెద కోసము. సో నాకు అందుకు ఒక కొంత ఏమీ ఉండవన్నమాట. ఇంకొకటి ఏంటంటే మాకు ఇప్పుడు చెదలు పడటం స్టార్ట్ అయ్యింది మళ్ళీ. సో మళ్ళీ నెక్స్ట్ సంక్రాంతికి మళ్ళీ ఫుల్గా టర్మైట్ చేపించాలి అని డిసైడ్ అయ్యాను. ఇంకా కాక్రోచ్ మందు అయితే పెట్టించాను. ఇది వల్ల నాకు మంచిగా సపోర్ట్ ఉంది, మంచిగా పనిచేస్తుంది యాక్చువల్గా. మీకు ఎవరికన్నా కావాలి అని అంటే ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంట్లో మ్యాక్సిమం అన్ని పనులు చేసేద్దామని డిసైడ్ అయ్యాను ఈరోజు. ఎందుకంటే ఈరోజు చాలా లేట్గా లేచాను, అలాగే ఈరోజు వంట కూడా చేయలేదు కదా, ఇంకా రేపు కూడా అలా చేసుకోకుండా ఉంటే నాకే కష్టమవుతుంది అని చెప్పి ఫస్ట్ ఏం చేస్తున్నా, ఈరోజు నాకు పళ్ళు చాలా సతాయించినాయి అన్నమాట. అసలు పన్ను నాకు రూట్ కెనాల్ చేశారు ఒక పన్నుకి, నాకు వెనకాల పళ్ళు ఉండవు. ఈరోజు తెలిసింది నాకు పళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్ మనకి అని చెప్పి. ప్రతి అవయవము మనకి చాలా అంటే చాలా important. Everything is precious in our body. So మనం ప్రతీది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నాకు మళ్ళీ ఒక పన్నుకి చిల్లు పడినట్టుంది, అది చూపించుకోవాలి. నాకు వెళ్తే మళ్ళీ వాళ్ళు ఏమంటారో అని భయమేసి వెళ్ళట్లే. అది నొప్పి వచ్చేంత వరకు వెళ్ళను, ఇలాగే ఉంటాను. మళ్ళీ అది రూట్ కెనాల్ అంటారేమో అని ఒక ఆలోచన మళ్ళీ వస్తుందన్నమాట. సో వెనకాల పళ్ళు ఉండవు అనమాట నాకు. ఒక పన్నులో చిల్లు పడిందని చెప్పాను కదా, ఆ పన్నులోకి ఏదో దూరింది అనే ఫీలింగ్ ఉంది నాకు, కానీ అది ఏంటా అనేది బయటికి రావట్లేదు. అందుకని చెప్పే ఫుల్గా బ్రష్ చేసాను అనమాట. మంచిగా బ్రష్ చేసుకుంటే మంచిగా మన నోట్లో ఉన్న చెత్త అంతా పోతుంది కదా. నేనేంటో ఈ మధ్యన ఇంకొకటి ఏంటంటే అన్నం తిన్న వెంటనే నోట్లో నీళ్ళు పోసుకొని పుక్కిలించి వస్తున్నాను. అది మంచి హ్యాబిటే, కానీ ఏంట్రా బాబు నాకు ఇంత మరీ ఘోరంగా ఎక్కువైపోయింది అని నాకే అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి భయం వేస్తుంది. ఇప్పుడైతే నేను చేసుకోగలుగుతున్నాను కాబట్టి నాకు ఏమీ ప్రాబ్లం లేదు. తర్వాత తర్వాత ఏజ్ పెరిగే కొద్దీ కొన్ని కొన్ని మనం చేయలేం కదండి ఎవరమైనా కానీ. టైం అంటే మనకి ఏజ్ పెరిగే కొద్దీ మనలో ఉన్న ఓపిక కూడా బాగా తగ్గుతుంది. అప్పుడు ఎలా ఉండగలుగుతానా అని భయం భయంగా కూడా ఉంది. కొంచెం మంచిగా బ్రష్ చేసేసి పళ్ళన్నీ క్లీన్ చేసుకుని వచ్చి ఒక గ్లాస్ వాటర్ తాగి అప్పుడు గిన్నెలు సర్దుతున్నాను అనమాట. యాక్చువల్గా ఆఫీస్కి ఒక జగ్గు తీసుకొని వెళ్ళాను కదా, అది ప్లస్ ఇందాక తిన్నవి అవన్నీ తీసుకెళ్ళి టబ్లో వేసేసి బయట పెట్టేశాను. ఇంకా పొద్దున్న కడిగిన గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ సర్దేశాను. బేసిక్గా ఇప్పుడు ఇలాంటివన్నీ చేసుకుంటే ఏంటంటే కొంచెం రేపటికి నాకు కొంచెం తేలికగా ఉంటుంది అనమాట. అసలే మనకు అతి శుభ్రము, చేసిందే చేసి చేసిందే చేసి లేజీగా చేస్తూ ఉంటాను అనమాట. కొంచెం ఇలాంటివన్నీ ఇప్పుడు చేసుకుంటే కొంచెం లీజర్గా ఉంటుంది, కొంచెం ఎక్కువ ఫోకస్ చేయొచ్చు వీడియోస్ మీద అని చెప్పి ఇప్పుడే చేసుకుంటున్నాను. ఈరోజు ఎస్పెషల్లీ మీకు చూపించాలి ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఏం చేస్తానా అనేది, అందుకని షూట్ చేశాను అనమాట. ఇంకా గిన్నెలు కూడా సర్దేశాను. ఎక్కడవక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి నాకు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఒకవేళ రేపు కొంచెం లేట్ అయినా కానీ పర్వాలేదన్నమాట లేవడము. చిక్కుడుకాయలు కట్ చేద్దాం అనుకున్నాను కానీ అయ్యి బాబాయ్ చిక్కుడుకాయలు కట్ చేసే టైం లేదు. ఇప్పటికే నాకు 10:30 అయింది. ఈ వాయిస్ నేను ఈరోజే ఇస్తున్నాను, అంటే బుధవారం రోజే ఇచ్చేసాను. 11 అవుతుంది టైం ఆల్మోస్ట్. ఇంకా పడుకునే టైం వచ్చేసింది అనమాట. బ్రష్ చేసుకున్నాను కదా, ఇప్పుడు ఏంటో మళ్ళీ మనకి శీతాకాలంలో ఒళ్ళు అంటే మన ఒళ్ళనే కాదు అన్నీ కూడా చేతులు కాళ్ళు ముఖము ఏదైనా పగిలిపోతుంది కదా, అదేంటో తెలీదు నాకు పింపుల్స్ లాగా వస్తున్నాయి అన్నమాట. నీ ఎంకమ్మ అనుకొని చిరాకు వచ్చేసి క్రీమ్ ఈ సీరమ్ని అప్లై చేస్తున్నాను. ఏంటో తెలియదు కానీ నాకు పింపుల్స్ అనేది వస్తే అసలు వాటి మీద చెయ్యి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది, అందుకని బ్లాక్ స్పాట్స్ బాగా పడతాయి అన్నమాట.
ఆ బ్లాక్ స్పాట్స్ పోవడానికే నేను ఈ సీరమ్స్ అవి అప్లై చేస్తున్నాను అనమాట. నన్ను ఒక ఆవిడ అడిగారు, హెయిర్ సీరమ్ ఇవ్వండి లింక్ అని చెప్పి. ఎకో బాస్కెట్, ఖాదీ ఎకో బాస్కెట్ అని ప్యారడైజ్ దగ్గర ఉంటుందండి ఒక స్టోరు. అదంతా ఎకో, కంప్లీట్లీ ఆర్గానిక్ అనమాట. ఆ స్టోర్లో నుంచి నేను అది తెచ్చుకున్నాను. నాకైతే చాలా బాగా పనిచేసింది. నా జుట్టు భలే సాఫ్ట్గా స్మూత్గా అయిపోయింది. నాది అసలే కర్లీ హెయిర్ కదా, చాలా మంచిగా పనిచేసింది. మీకు ఎవరికన్నా కావాలి అని అంటే ఒకసారి అక్కడికి విజిట్ చేయండి. ఖాదీ వాళ్ళది నేను వాడుతున్నాను అనమాట సీరమ్. ఇంగో ఇప్పుడైతే ఫేస్ సీరమ్ మన రెగ్యులర్గానే నేను వాడేది, అది గార్నియర్ది. గార్నియర్ ఫేస్ వాష్ వాడతాను, vitamin C, Garnier serum, vitamin C వాడతాను అనమాట. సీరమ్స్ వాడతాను ఇవి. సో ఇది ఈ మధ్యనే కొంచెం అలవాటు చేసుకున్నాను. కానీ విటమిన్ సి సీరం వాడితే ముఖానికి చాలా మంచి రిజల్ట్ వచ్చింది. అలాగే ఫేస్ మన హెయిర్కి కూడా సీరం వాడితే మంచి రిజల్ట్ వచ్చింది అని నా ఒపీనియన్ అనమాట. ఇంక ఇది అప్లై చేసుకుని పడుకోవాలని డిసైడ్ అయ్యాను అనమాట. ఎందుకంటే టైం ఆల్మోస్ట్ 11 అయిపోతుంది. నచ్చిందా ఈ వీడియో? నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోతో కలుస్తానండి.